మళ్ళీ ఎప్పుడు బయలుదేరుతున్నావు ఏమే మాట్లాడవే నీతో మాట్లాడటానికి వాడి ఇంటికి రావాలా వాడి వివరాలు నీకు కావాలా వాడితో నీకేం పని ఏమిట్రా ఇవన్నీ ఎక్కడివి ఎక్కడ వింటమ్మా మనం అంటే ఏమిటనుకున్నావు మనం షిప్ ఎక్కేమంటే అందరి ప్రాణాలు నా చేతుల్లో ఉంటాయి వాళ్ళందరినీ జాగ్రత్తగా తింపినందుకు ఈ బహుమతులను ఇస్తారమ్మా అదేమిటా నీ చేతులు అది ఇదా దీని తమాషా చూపిస్తానండి ఏమిటి కథలకు అలాగే ఉండాలి అలాగే ఉండాలి ప్లీజ్ మా ఇల్ తిని వన్ టూ త్రీ ఫోటో అమ్మా ఎంత బాగా వస్తుందో మరి ఏమంటకునా అమ్మా మన రాజు వాడ మీద నిలబడి చేసాడు వంగుపోతుంది తిని రాజు నేను ఏంటో తెలుసా నీ కావలసంద్ర బక్కల్రా ఆ ఇక్కడ ఉంటనే నాయక్ ఉన్నట్టే కదా తిని వస్తాం బై బాయ్ రాజు ఇది మన పక్కింటి బంగారమ్మ రంగనాథమా వాడికి వొచ్చుగా ఓ దజ్జాగే వచ్చమ్మ ఎవరు బాలంటార ఇచ్చే రా రాజు నువ్వు ఇంట్లో అన్నం తిని అన్నల ఇంటూ పద అవనామ్మ నీ జైతానంద్రి ఎన్నో రోజులైనట్టుంది తొందరగా వెళ్ళు ఇంట్లో అదే ఎక్కడా ఎప్పుడు బయలుదేరుతున్నారు మీతో మీతో కొంచెం మాట్లాడాలి ఎప్పుడైనా లేరుటే ఇంటికి రండి అలా చూస్తున్నావు రజని ఇల్లిదేనా ఏ రమ్మంది ఆ కమా కు రజనీ ఈమెనా నిన్ను రమ్మంటా అవును ఇతన్నేనా నువ్వు రమ్మంటా నేనెవరిని ఎవరిని అదే రమ్మలేదా ఆగో పిలవనప్పుడు భయం ఎందుకు కంగారెండు అతనెవరు నాకు తెలీదు తెలీదా తొందర పడకు అర్ధరాత్రి పనిగట్టుకొచ్చాడు పైగా పిలిచామంటున్నాడు ఎప్పుడు కలుసుకున్నారో ఎక్కడ కలుసుకున్నారో నువ్వేం చెప్పావో దానికి అతనేం చెప్పాడో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోనెప్పుడు తెలియదంటుంది లేదా అర్ధరాత్రి ఎవరు తెలియని వాళ్ళింటికి రావడం తలుపు కొట్టడం చాలా తప్పు పైగా తెలియదు అంటున్న ఆడపిల్ల తెలుసు అని బెదిరించడం ఇంకా నేరం దీనికి శిక్ష ఏవో తెలుసా ఏమే వాడెవడో నీకు తెలియదు షిప్పు దగ్గర ఎవరు వాడేగా నిన్నే నా దగ్గర కాదే నీ నాటకాలు ఆరడుగుల పొడవున్నాడని వాడేదో హీరో అనుకున్నావు నన్ను తన్నే నిన్ను తీసుకుపోతాడనుకున్నావు పిచ్చి పిచ్చి వేషాలు వేశావా ప్రాణాలు పోతాయి జాగ్రత్త